హాయ్ ఫ్రెండ్స్, గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. ఇవాళ వాకింగ్, నడక ఎప్పుడు నడవాలి, ఏ టైంలో నడవాలి, ఏం చేయాలి అనేది మనకి చాలామందికి క్వశ్చన్ మార్క్గా ఉందన్నమాట. ఎందుకంటే అందరూ మార్నింగ్ నడవాలి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 to 7 లేకపోతే 5 to 6 ఏదో ఒక టైంలో వాళ్ళు నడవాలని ఒక టైం పెట్టుకుని ఆ రోజు ఆ టైంలో వాళ్ళు నడవకపోవటం వలన ఆ రోజు స్కిప్ చేసి నెక్స్ట్ డేకి వెళ్ళిపోతారు అనమాట. అందుకనే మనం ఎప్పుడు కండిషనల్గా నడక అనేది పెట్టుకోకూడదు. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నడవాలి అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మన బాడీకి, మన శరీరానికి నడక అనేది చాలా అవసరం. అలా నడక కానీ, వాకింగ్ కానీ, ఇలా జాగింగ్ కానీ చేసినప్పుడు మన బాడీలో పార్ట్స్ అన్నీ కూడా ఈక్వల్గా రిథమిక్గా మూవ్ అయ్యి బాడీలో కూడా హెల్తీగా ఉంటాం అనమాట, యాక్టివ్గా ఉంటాం ఆ రోజంతా. కాబట్టి మనం ఎప్పుడు పలానా టైంలోనే, ఇదే టైంలోనే, ఈ కండిషన్లోనే ఇలాగే నడవాలి అనేది ఎప్పుడు కండిషన్ పెట్టుకోకూడదు. మనకి ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నడిచే విధంగా మనం చేస్తే ఆ రోజు స్కిప్ కాకుండా, కాకపోతే ఆ నడక వలన వచ్చే 100% బెనిఫిట్ రాకపోయినా 80% 60% మనకి బాడీకి అవసరమయ్యే విధంగా ఉంటుంది. అసలు మొత్తం నడవకుండా ఉండేదానికన్నా ఎంతో కొంత నడవటం, ఎప్పటికప్పుడు నడవటం చాలా మంచిది. కాబట్టి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోకుండా, కండిషన్లు పెట్టుకోకుండా మీకు నచ్చినప్పుడు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నడవాలి అనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను.